హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. ఇది చిన్న డైలీ రొటీన్ లాగా. నెక్స్ట్ పిల్లలకి స్నాక్ ఐటెం చేశాను. ఏ ఏజ్ పిల్లలైనా తినడానికి బాగుంటుంది. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ స్నాక్ ఐటెం తినొచ్చు. నెక్స్ట్ చేయడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ టూ వీడియోస్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో లెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి, మధ్యాహ్నం లంచ్ నుంచి. మధ్యాహ్నం లంచ్లోకి అయితే కొద్దిగా రైసు, నెక్స్ట్ బెండకాయ వేపుడు చేసుకున్నాను. నాకు తనీస్ ఈరోజు బయలుదేరిపోతాడని మటన్ కర్రీ తీసుకొచ్చాం. మటన్ అనేది ఈ మధ్యనే అలవాటు చేస్తున్నాం కదా, అలా డైలీ తెచ్చి కుక్ చేస్తే, అంటే డైలీ అని కాదు, వీక్లీ వన్స్ తీసుకొచ్చి కుక్ చేస్తే వాళ్ళు కూడా తినడానికి అలవాటు పడతారు కదా అనేసి మటన్ అనేది తీసుకొస్తున్నారు ఇతను. నెక్స్ట్ అయితే ఇంకా బన్నీ బాబు ఏమో స్కూల్ నుంచి వచ్చేసాడండి. చాలా డల్గా ఉండే, ఫీవర్ అయితే తగ్గింది కానీ బాడీ పెయిన్స్, ఒంట్లో అలసట అనేది అలానే ఉంటుంది. ఇంకా అప్పటి వరకు అది ఇది పని చేయడం కొద్దిగా డల్గా ఉండే, ఇంకా డల్గా ఉంది కదా, నేనైతే కాసేపు పడుకుందామని బెడ్రూమ్లోకి వచ్చి పడుకునేసరికి నువ్వు ఇంకా తినిపించాలి అనేసి అంటే బన్నీ బాబుకి అయితే ఇక్కడ అన్నం తినిపిస్తున్నాను. బన్నీ బాబుకి అన్నం తినిపించేశాక స్నాక్ ఐటమ్ అని చెప్పాను కదా, అది ప్రిపేర్ చేయడం మొదలుపెట్టాను. దీన్ని పప్పు చెక్కలు అంటారు. దీని ప్రిపరేషన్ అనేది చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, పచ్చిమిర్చి ఒక సిక్స్ కానీ సెవెన్ కానీ, వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసి వేసేసి ఇలా మిక్సీ పట్టేసేయండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెని తీసుకొని అందులో ఒక కేజీ పిండి, చూసారు కదా నేను పెద్ద కప్పుతో తీసుకున్నాను. ఆ కప్పు కేజీ కేజీ పిండికి ఇలా ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఆ పిండిలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసేసేయాలి. నెక్స్ట్ జీరా, సరిపడినంత కారం. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేయండి. తనీస్ ఎక్కువ స్పైసీ తినండి, అందుకని కొద్దిగా కారం తగ్గించి వేస్తున్నాను. నెక్స్ట్ తగినంత సాల్టు, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసేసి డ్రైగా ఉన్న పిండిలో ఇలా కలిపేసేయండి చేత్తో. అంటే ఈ శనగపప్పు మనం వేసిన కారం ఉంటుంది కదా, కారం అంతా కూడా బాగా కలిసిపోవాలి. బాగా కలిసిపోయినంత కలుపుకున్న తర్వాత హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. హాట్ వాటర్ అంటే మరీ బాయిలింగ్ అయిపోయినంత కాదు, లైట్గా వేడైతే సరిపోతుంది. ఆ వాటర్ని యాడ్ చేసుకొని స్పూన్తో అలా కలుపుకోండి. ముందు స్పూన్తో ఎందుకంటే హాట్ వాటర్ వేసుకున్నాం కదా, కొంచెం వేడిగా ఉంటుంది, అందుకని స్పూన్తో బాగా కలిపేసేయండి వాటర్ వేస్తూ. వాటర్ సరిపోలేదు అనుకుంటే అలా వాటర్ వేస్తూ అడ్జస్ట్మెంట్ చూస్తూ వేసుకోండి. ఇంత అని నేను చెప్పలేను, ఎంత పడితే అంత వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా వేసేసి కలిపేసుకోకండి, చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేత్తో నీట్గా కలుపుకొని ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకున్నాక దానిపైన కొద్దిగా ఆయిల్ కంటెస్టెంట్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కంటెస్టెంట్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలి ఇలా. అంటే ఎక్కడ కూడా ముద్ద ముద్దలా లేకుండా కొంచెం స్పాంజీ స్ట్రెచ్చర్ వచ్చినట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా చేయి పెడితే కొంచెం లోపలికి దూరేలాగా స్పాంజీ లాగా ఉండేటట్టుగా కలుపుకొని మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ టైం ఉంటే, లేకపోతే ఒక టెన్ మినిట్స్ అయినా సరిపోతుంది. అలా మూత పెట్టేసి ఉంచిస్తే కొంచెం ఆ వేడితనంకి పిండి అనేది కొంచెం ఉక్కుతుంది. నెక్స్ట్ మనకి చేసేటప్పుడు పొంగుతుందండి. అలాగా అంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసేసి ఇలా చిన్న చిన్న చపాతీ ముద్దలకి, చపాతీని చేసుకోవడానికి ముద్దలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా, కాకపోతే పెద్దగా కాకుండా మరి చిన్నగా కాకుండా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక పాలిథిన్ కవర్ కానీ కొద్దిగా థిక్గా ఉన్న కవర్ని తీసుకొని ఆ కవర్కి లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని దానిపైన ఒకటైతే ఒకటి, రెండైతే రెండు అలా ఉండలు పెట్టేసి పైన జస్ట్ ఇలా చేత్తో ప్రెస్ చేసుకొని మనం చపాతీ చేస్తాం కదా కర్ర, చపాతీ కర్రతో ఇలా ఒత్తేసేయండి. మీరు నేనైతే ఇక్కడ వీడియోలో సెల్లతో వీడియో తీస్తూ సరిగ్గా రాలేదండి. రౌండ్గా చేసుకుంటే చాలా బాగుంటాయి ఈ పప్పు చెక్కలు అనేవి. మనం అందులో శనగపప్పు వేస్తాం కదా, లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మరీ గట్టిగా ప్రెస్ చేసినా కూడా అది చిదిగిపోయి కరెక్ట్గా రాదు. లైట్గా ప్రెస్ చేస్తే చూసారు కదా, నేను సేపు నెక్స్ట్ సైజ్ అనేది చూపిస్తున్నాను. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ అన్ని పప్పు చెక్కలు కూడా తయారు చేసేసి ఇలా పెట్టేశాను. మీరు తయారు చేసేటప్పుడు కాటన్ క్లాత్ మీద పెట్టుకున్నా సరిపోతుంది, లేకపోతే ఇలా ప్లేట్లో అయినా పెట్టుకున్నా సరిపోతుంది. ముందుగా ఒక ప్లేట్ చేసుకున్న తర్వాతే ఇలా గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకోండి. లేకపోతే ఇటువైపు అటువైపు రెండు వైపులా మేనేజ్ చేయలేరు, ఇద్దరు ఉంటే కనుక పర్వాలేదు. అలా ఒకేసారి ఒక ప్లేట్ కానీ టూ ప్లేట్స్ కానీ ప్రిపేర్ చేసుకున్నాక ఇలా ఆయిల్ పెట్టి ఇలా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి ఏంటంటే మరీ హై ఫ్లేమ్లో కాక లో ఫ్లేమ్లో కాక, అంటే హైలో పెడితే మాడిపోతుంది, లోలో పెడితే ఆ ఆయిల్ మొత్తం పీల్చుకుంటుందండి. అలా కాక మీడియంలో పెడుతూ మీరు రెండు వైపులా కూడా ఇలా టర్న్ చేస్తూ వీటిని ఈ పప్పు చెక్కల్ని వేయించుకోండి. పప్పు చెక్కల్ని ఇలా వేయించుకున్నాక మరీ మాడిపోయినట్లు కాకుండా ఈ కలర్లో వేయించుకున్నాక ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. మీకు ఆ షాప్లో లాగా కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే షాప్లో లానే ఉంటుందండి. కలర్ అనేది అక్కడ కొద్దిగా రెడ్ కలర్లో ఉంటుంది షాప్లో వచ్చినవి పప్పు చెక్కలు. నెక్స్ట్ అయితే మీకు ఈ అలవాటు ఉందో లేదో కూడా చెప్పండి. ఇలా పిండి వంటలు చేసేటప్పుడు ఫస్ట్ తీసింది అలా దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకోవడం మాకు అలవాటు. మా ఏరియా నెక్స్ట్ మా బంధువులు ఎవరైనా మేమైనా అలానే చేస్తాము. మీకు కూడా ఈ అలవాటు ఉందా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే తీసిన తర్వాత ఒక చిల్లిల్దా ఉంటుంది కదా, దాంట్లో యాడ్ చేసుకుంటే ఆయిల్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. దాని తర్వాత పేపర్లో యాడ్ చేసుకోండి. పేపర్లో యాడ్ చేసుకుంటే ఆయిల్ అంతా రిమూవ్ అయిపోయిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోండి. మెయిన్ ప్లాస్టిక్ డబ్బాలోనే స్టోర్ చేసుకోండి. చల్లారిన తర్వాత స్టీల్ దాంట్లో అయితే జిడ్డు వాసన వచ్చేస్తుంది. ఇంకా పప్పు చెక్కలు చేసుకున్న తర్వాత ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా ఇక్కడ శనగపప్పు మసాలా గారెలాగా ప్రిపేర్ చేశాను. శనగపప్పు నానబెట్టాను కదండి, కొంచెం క్వాంటిటీ ఎక్కువ క్వాంటిటీలో నానబెట్టాను. ఆ నానబెట్టిన దాంట్లోనే కొద్దిగా ఇలా రుబ్బేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు యాడ్ చేసుకొని ఇలా మసాలా గారెలాగా ప్రిపేర్ చేసుకున్నాను. దీని ప్రాసెస్ ఎక్కువ కాదండి. శనగపప్పు నానబెట్టేసి అందులో ధనియాలు, జీలకర్ర, అల్లం వేసి మిక్సీ పట్టేసి ఆ పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్ పీసెస్ అనేవి కలిపేసి ఇలా గారెలాగా యాడ్ చేసుకుంటే ఇవి పప్పుచారుతో తినడానికి, ఈవినింగు స్నాక్ ఐటెం లాగా తినడానికి బాగుంటుంది. ఈ వర్షాకాలం టైంలో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ అయితే ఈ ఈ ప్రాసెస్ ఇంతే. దీని తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే ప్రాసెస్లో బఠానీ కూడా నానబెట్టి చేసుకోవచ్చు. ఈ రెండిటి వాటిని కూడా నేను మసాలా గారెలనే అంటాను. నెక్స్ట్ అయితే ఇలా స్నాక్ ఐటమ్ అయిపోయిన తర్వాత నైట్ కర్రీలోకి క్యారెట్ ఫ్రై చేసుకుందామని ఇక్కడ క్యారెట్ అయితే కట్ చేసేసి ఇక్కడ వేయించుకుంటున్నాను. ఇంకా క్యారెట్ ఫ్రై చేసుకున్నాక వీళ్ళు ఏంటంటే తనీసు ఆ రోజు బయలుదేరుతానన్నవాడు ఉండిపోయాడు. ఇంకా చికెన్ రోస్ట్ కావాలి డాడీ అనేసి అంటే చికెన్ రోస్ట్ కూడా తీసుకొచ్చారు ఇతను. పప్పు చెక్కల వీడియో మీకు షేర్ చేశాను కదా, ఇది ఎక్కువ క్వాంటిటీలో చే చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. అంటే కవర్లో పెట్టేసి ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. అయితే ఒకవేళ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ట్రై చేసి ఉంటే ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని తర్వాత వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.